వచ్చే నంగనాచి నీకోసం వస్తానే.
ఈ రోజు నీ చావు ఖాయం.
మా అమ్మ జోలికి వస్తే ఊరుకుంటా అనుకున్నావా?
వదిలిపెట్టను.
బస్.
ఏయ్, నన్ను వదిలే. నానా ఆశ్రిత్, ఏం చేస్తున్నావు నాన్నా? ఆ! ఆశ్రిత్, ఏంటే? వద్దు. ఏంటే? వద్దు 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 ఆశ్రిత్, వద్దు వద్దు వద్దు.
నన్ను కాపాడమ్మా.
అయ్యో, నా బాబుకి ఏమైంది?
అమ్మా.
ఏంటి అమ్మా, అసలు నువ్వెవత్తువే? నీ వల్ల ఈ రోజు నా బిడ్డకు ఆ పరిస్థితి వచ్చింది.
నేను చెప్పేది ఒకసారి వినమ్మా.
నువ్వేమి చెప్పొద్దు, నేనేమి వినద్దు. నా కళ్ళ ముందు నుంచి పో.
విన్నా అమ్మా.
లాభం లేదు, ఈ రోజు ఎలాగైనా స్వామీజీ ఎక్కడున్నారో కనిపెట్టాలి.
నీ వెనకాయ ఉన్నానేనమ్మా, ఇంకెందుకు భయం?
అదిగో ఆయనే, అరొచ్చేసిన స్వామీజీ. స్వామీజీ, స్వామీజీ.
ఆగక్కడ.
స్వామీజీ.
ఎందుకొచ్చావు?
స్వామీజీ, ఆ రోజు మీరు చెప్తున్నా నేను వినిపించుకోలేదు. అవన్నీ మనసులో పెట్టుకోకుండా నా కష్టం తీర్చండి స్వామి.
అసలేమిటి నీ సమస్య చెప్పు.
ఒక దుష్ట శక్తి నా ఇంట్లో ప్రవేశించి నాకు నా బిడ్డకి నరకం చూపిస్తోంది స్వామి. ఇప్పుడు అది నా బిడ్డను ఆవహించింది స్వామి. రాత్రి పగలు మా ఇద్దరికి నిద్ర లేకుండా చేస్తుంది. ఆ రోజు ఒక పాప రూపంలో ఆ దుష్ట శక్తి నన్ను వెంబడించింది స్వామి. మీరే ఎలాగైనా నన్ను నా బిడ్డని కాపాడాలి.
సమస్య నువ్వు తీరుస్తావా?
అయ్యో, నువ్వుండగానా? లేదమ్మా, లేదు తల్లి.
స్వామి, ఇప్పుడు కూడా ఎందుకో ఆ దుష్టశక్తి నా చుట్టుపక్కలే ఉన్నట్టు అనిపిస్తుంది స్వామి.
ఒక్కోసారి దైవశక్తి కూడా దుష్టశక్తిలా అనిపిస్తుంది.
లేదు స్వామి, అది దుష్టశక్తే నా బిడ్డను ఆవహించింది. దానివల్ల నా కొడుకు నరకం చూస్తున్నాడు స్వామి.
ఇందులో రాసి ఉన్నట్టుగా పరిష్కారం చేసి చూడు. మీ ఇంట్లో దుష్టశక్తి ఉంటే తెలుస్తుంది.
సరే స్వామి.
అమ్మో, మొన్న ఒక ఇంటికి వెళ్ళాను, దయ్యం చుక్కలు చూపించింది. రూపాయి కూడా లాభం లేదు.
హా, మొన్న మా ఇంటికి వచ్చిన పారానార్మల్ డిటెక్టివ్ ఈవిడే కదా. గొప్ప గొప్ప వాళ్ళందరూ ఇక్కడే కలుస్తున్నారు నన్ను.
బాబోయ్, ఆ దయ్యం ఇంట్లో ఆవిడలా ఉందేంటి?
నువ్వు ఇంటి బయట నుంచి లాభం లేదమ్మా.
బాబోయ్, ఆ దయ్యం ఇంట్లో ఆవిడలా ఉందేంటి? చూస్తుందేమో.
మేడం బాగున్నారా?
హా.
మేడం, ఒక గొప్ప సాధువు గారు పరిష్కారం ఇచ్చారండి. మీరు కూడా మా ఇంటికి వస్తే ఇద్దరం కలిసి తరిమి కొడదాం.
ఆ, పరిష్కారమా? నేనా?
దీని పరిష్కారం నేనే.
అదేంటి మేడం అలా షాక్ అవుతారు? మీరే కదా పారానార్మల్ డిటెక్టివ్. హో, ఫీజు కోసమా? దయ్యాన్ని పంపించేస్తే మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
డబ్బులా? మహా అయితే 4 దెబ్బలా దయ్యంతో తింటే సరిపోతుంది. హా, వస్తానండి.
మేడం, ఇది చాలా రహస్యంగా జరగాల్సింది. రేపు రాత్రికి మీరు మా ఇంటికి వచ్చేసేయండి.
సమస్య నువ్వు తీరుస్తావా?
అయ్యో, నువ్వుండగానా? లేదమ్మా, లేదు తల్లి.
స్వామి, ఇప్పుడు కూడా ఎందుకో ఆ దుష్టశక్తి నా చుట్టుపక్కలే ఉన్నట్టు అనిపిస్తుంది స్వామి.
ఒక్కోసారి దైవశక్తి కూడా దుష్టశక్తిలా అనిపిస్తుంది.
లేదు స్వామి, అది దుష్టశక్తే నా బిడ్డను ఆవహించింది. దానివల్ల నా కొడుకు నరకం చూస్తున్నాడు స్వామి.
ఇందులో రాసి ఉన్నట్టుగా పరిష్కారం చేసి చూడు. మీ ఇంట్లో దుష్టశక్తి ఉంటే తెలుస్తుంది.
సరే స్వామి.
అమ్మో, మొన్న ఒక ఇంటికి వెళ్ళాను, దయ్యం చుక్కలు చూపించింది, రూపాయి కూడా లాభం లేదు.
హా, మొన్న మా ఇంటికి వచ్చిన పారానార్మల్ డిటెక్టివ్ ఈవిడే కదా. గొప్ప గొప్ప వాళ్ళందరూ ఇక్కడే కలుస్తున్నారు నన్ను.
బాబోయ్, ఆ దయ్యం ఇంట్లో ఆవిడలా ఉందేంటి?
నువ్వెంత ప్రయత్నించు లాభం లేదమ్మా.
బాబోయ్, ఆ దయ్యం ఇంట్లో ఆవిడలా ఉందేంటి? చూస్తుందేమో.
మేడం బాగున్నారా?
హా.
మేడం, ఒక గొప్ప సాధువు గారు పరిష్కారం ఇచ్చారండి. మీరు కూడా మా ఇంటికి వస్తే ఇద్దరం కలిసి తరిమి కొడదాం.
పరిష్కారమా? నేనా?
దీని పరిష్కారం నేనే.
అదేంటి మేడం అలా షాక్ అవుతారు? మీరే కదా పారానార్మల్ డిటెక్టివ్. హో, ఫీజు కోసమా? దయ్యాన్ని పంపించేస్తే మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
డబ్బులా? మహా అయితే 4 దెబ్బలా దయ్యంతో తింటే సరిపోతుంది. హా, వస్తానండి.
మేడం, ఇది చాలా రహస్యంగా జరగాల్సింది. రేపు రాత్రికి మీరు మా ఇంటికి వచ్చేసేయండి.
ప్రమాదం పానాకే ప్రమాదం.
టైం 12 అవుతోంది. దుష్టశక్తి పరిష్కారాలు చేయాలి. ఈవిడ ఇంకా రాలేదేంటో.
హా, వచ్చాను వచ్చాను.
ఆపండి.
దానికి చాలా కోపం వస్తుంది. పరిష్కారం ఆపేయమ్మా.
దుష్టశక్తి ఉందో లేదో తెలుసుకోవడానికి మొదటి పరీక్ష. ఒక గిన్నెలో నీరు తీసుకుని
ప్రాణాలకి తెగించి పరీక్షలు అవసరమా?
ఇంటి మధ్యలో ఒక గిన్నెడు నీళ్లు పెట్టుకుని అందులో పసుపు వేయాలి. ఆ పసుపు నీటిలో మనిషి వెంట్రుకలు తెంపి వేయాలి.
హా, నా వెంట్రుకలు ఎందుకు వేసి చచ్చావే?
ఆగండి మేడం. ఇంట్లో లైట్లు ఆపేసి ఒక మూలన వెళ్ళి నుంచోవాలి.
తర్వాత ఏముందో చదివి చావే చావు.
ఇప్పుడు ఆ నీరు ఎర్రటి రక్తంగా మారితే ఆ ఇంట్లో దయ్యం. ఇప్పుడు ఆ నీరు ఎర్రటి రక్తంగా మారితే ఆ ఇంట్లో దయ్యం. నీళ్లు రక్తంలా మారే.
దయ్యం దయ్యం బాబోయ్, దయ్యం దయ్యం దయ్యం.
ప్రమాదం మేడం.
ఈ నీరంతా ఎర్రగా ఎలా మారింది? ఆ గిన్నెలో ఉన్న రక్తం అంతా
హా.
ఎవరి వెంట్రుకలైతే అందులో వేశారో వారి వెంట.
కళ్ళు తిరుగుతున్నాయేంటి అమ్మా?
అయ్యో మేడం, ఏమైంది? దాహం, నా రక్త దాహం తీరింది. Madam, madam.
అమ్మా.
ఆహా, ఏం కాలేదు మేడం. ఆ గిన్నెలో నీళ్లు కూడా ఉన్నాయి కదా, రక్తమే కాదు.
ఆ దెయ్యం నా రక్తం తాగేసింది. డబ్బు కోసం ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయాను.
మేడం, రేపు ఇంకొక అతి భయంకరమైన పరీక్ష ఉంది. ఇది ప్రాణాలకే ప్రమాదం అని ఉంది మేడం.
ఆ? మీ ప్రాణాలకేం భయం లేదండి. రేపు నేను వస్తానుగా, నేను సాయం ఉంటాను. వెళ్ళొస్తానే.
ఎక్కడికి వెళ్తారు మేడం? ఒక్కసారి పరీక్షలు మొదలైన తర్వాత బయటికి వెళ్తే ప్రాణాలు పోతాయి.
ఆ! నీకేమైంది?
అమ్మా, నీకేం కావాలమ్మా?
ఏయ్, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వేనా దయ్యానివి?
నేను కాదండి.